Praise the lord. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి కూడా నా శుభములు. అపవాది యొక్క ఆలోచన ఎప్పుడు కూడా దేవుని యొద్ద నుండి మనిషిని దూరం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటాడు. అయితే దేవుని దగ్గర నుంచి మనిషిని దూరం చేయడానికి వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. వాడు చాలా ప్రయత్నాలు చేస్తాడు. ఒక మనిషిని దేవుని దగ్గర నుంచి దూరము చేయడానికి వాడు చేయగలిగిన ప్రయత్నాలు చాలా చేస్తాడు. అపవాది ఎందుకు మనిషిని దేవునికి దూరంగా చేయడానికి ప్రయత్నిస్తాడు అనగా, వాడి యొక్క స్థావరాన్ని కోల్పోయాడు. పరలోక రాజ్యంలో ఉన్నటువంటి వాడి యొక్క స్థావరాన్ని వాడు కోల్పోయాడు. అయితే ఆ పరలోక రాజ్యానికి వెళ్ళే అర్హత దేవుడు మానవునికి కల్పించాడు. అయితే అపవాది వాడు కోల్పోయాడు కాబట్టి వాడు కోల్పోయినటువంటి ఆ పరలోక రాజ్యానికి ఏ మానవుడు కూడా చేరకూడదనేటువంటి ఉద్దేశముతో వాడుకు లేనిది వేరొకనికి దక్కకూడదు అనేటువంటి కుట్రపూరితమైన మనస్సుతో మనుషులను దేవునికి దగ్గరగా అవ్వకుండా చేస్తాడు. అనగా మనిషి ఎప్పుడు పరలోకానికి చేరలేడంటే పాపము చేసినప్పుడు. ఆ పాపమును బట్టి మనిషి పరలోకానికి చేరలేడు. ఒక వ్యక్తి భూమి మీద ఉండగానే ఆ వ్యక్తి దేవునితో కనెక్ట్ అవ్వాలి. అనగా క్రీస్తు యొక్క ముద్ర అనేది పొందాలి. ఒక వ్యక్తి భూమి మీద ఉండగానే క్రీస్తును అంగీకరించాలి. అలా క్రీస్తును అంగీకరించి క్రీస్తు మార్గము చొప్పున నడుచుకున్నప్పుడు ఆ వ్యక్తి పరలోకానికి అర్హుడు. అయితే అపవాది ఆ పరలోకానికి అర్హునిగా కాకుండా అనేకమైన ఆటంకాలను కలగజేస్తాడు. ఒక మనిషిని పరలోకానికి చేరకుండా అపవాది అనేక రకాలుగా ప్రయత్నిస్తాడు. అనగా వాడు అనేక రకమైనటువంటి తంత్రాలను క్రియేట్ చేస్తాడు. క్రైస్తవులుగా మనము అపవాది యొక్క తంత్రములను గ్రహించగలగాలి. వాటిని గ్రహించడం మాత్రమే కాదు కానీ వాటి నుండి మనం తప్పించుకోవాలి. వాడు వేసేటువంటి ప్రతి బాణమును మనం గ్రహించాలి. గ్రహించడం మాత్రమే కాకుండా ఆ బాణము నుంచి మనము తప్పించుకోవాలి. అపవాది వేసేటువంటి తంత్రాలలో ప్రేరేపణ ఇది ఒక బాణం అండి. ఈ ప్రేరేపణ అనేది అపవాది కలగజేసి ఆ వ్యక్తి పాపము చేయడానికి ప్రోత్సహిస్తాడు. అనగా పాపము చేయడానికి ఆ వ్యక్తిలోనికి ప్రేరణ కలగజేస్తాడు. ఏ వ్యక్తిలో అయితే ఈ ప్రేరణ కలగజేస్తాడో ఆ వ్యక్తి ఎదుట ఆ వ్యక్తికి ఏదైతే బలహీనత ఉందో, ఆ వ్యక్తి ఏ విషయంలో అయితే పాపం చేయగలుగుతాడో దానినే, ఆ దృశ్యాన్ని ఆ వ్యక్తి కళ్ళ ఎదుటికి తీసుకొస్తాడు.
అయితే ఆ వ్యక్తి ఆ పాపమునకు బానిస అయిపోకూడదు, కానీ ఆ పాపమును జయించాలి. అపవాది పాపము చేయడానికి ప్రేరణ కలగజేస్తాడు. అయితే ఆ ప్రేరణ మనం జయించి నిలబడాలి. అపవాది ఇచ్చినటువంటి ఆ ప్రేరేపణకు మనం లోబడిపోతే, ఒకవేళ పాపమునకు బానిసలమైపోతే దేవునికి మనం దూరమైపోతాం. వాడు ఉద్దేశం ఏమిటంటే ఒక వ్యక్తిని దేవునికి దూరము చేయాలనేటువంటి ఉద్దేశం. దేవునికి దూరం చేయాలి అనేటువంటి ఉద్దేశముతోనే వాడు మనుషులను పాపం చేయడానికి ప్రేరేపిస్తాడు. అనేక రీతులుగా మనుషులను పాపం చేయడానికి ప్రేరణ కలగజేస్తాడు. అయితే అటువంటి ప్రేరణను మనము అణిచివేసి మనము దేవుని యొక్క వాక్యానికి లోబడి వాక్యానుసారంగా మనము ప్రవర్తించాలి. అపోస్తుల కార్యాలయం 5వ అధ్యాయం 3వ వచనం. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? ఇక్కడ అననీయ, సఫీరా వీళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు. అయితే వీళ్ళిద్దరూ కూడా మరి వాళ్ళకు కలిగి ఉన్నటువంటి ఆ పొలమును అమ్మి దానిని దేవుని కొరకు ఇవ్వాలనుకున్నారు. అయితే వీళ్ళలో అపవాది ఒక ఆలోచన అనగా ఒక ప్రేరణ కలగజేశాడు. అదేమిటంటే మొత్తం ఇవ్వడం ఎందుకు, సగం దాచుకో అని. అయితే ఈ ప్రేరేపణకు మరి అతను లొంగి మరి అలా సగం దాచుకొని సగం తీసుకెళ్లడం జరిగిద్ది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా మరి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అనగా ఆ వ్యక్తి అపవాది యొక్క ప్రేరణకు లోబడ్డాడు. తర్వాత తన భార్య అయినటువంటి సఫీరా కూడా ఆ స్థలానికి రావడం, ఆమె కూడా అపవాది యొక్క ప్రేరణకు లోబడి మరి ఇద్దరు భార్యాభర్తలు కూడా అననీయ, సఫీరా వీళ్ళిద్దరూ కూడా అపవాది యొక్క ప్రేరణకు లోబడ్డారు, అపవాది యొక్క ఆలోచనకు లోబడ్డారు. అపవాది యొక్క ప్రేరణకు లోబడుటను బట్టి వీళ్ళకి కలిగినది ఏంటంటే మరణము. అపవాది పాపము చేయడానికి ప్రేరేపిస్తాడు. అయితే దానిని మనం జయించాలి. దానిని జయించి మనము నిలబడాలి. అపవాది యొక్క తంత్రములలో ఇది ఒకటి ముఖ్యమైనది. ప్రేరేపణ కలగజేస్తాడు. ఒక వ్యక్తి పాపము చేయడానికి ప్రేరేపణ కలగజేస్తాడు. అయితే అది అపవాది యొక్క ప్రేరేపణ అని గ్రహించినప్పుడు దానిని వెంటనే మనం అణగద్రొక్కి దేవుని వాక్యమును చేత పట్టుకుని నిలబడాలి. అననీయ, సఫీరా వీళ్ళిద్దరూ కూడా అపవాది యొక్క ప్రేరణకు లోబడ్డారు. అపవాది యొక్క ప్రేరణకు లోబడి పాపము చేయుట ద్వారా, అనగా అబద్ధమాడుట ద్వారా, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించుట ద్వారా మరి వీళ్ళిద్దరూ కూడా దేవునికి దూరమైపోయారు. అపవాది ఎప్పుడైనా వాడు ప్రేరేపిస్తున్నాడంటే వాడి దృష్టి ఒక్కటే, ఆ వ్యక్తిని ఏదో ఒక రీతిగా పాపము చేయించడానికి, పాపము చేయించి ఆ రీతిగా దేవునికి దూరం చేయాలి అనే ఉద్దేశంతోనే వాడు ప్రేరేపణ కలగజేస్తాడు. 1 దినవృత్తాంతములో 21వ అధ్యాయం 1వ వచనం. తర్వాత సాతాను ఇశ్రాయేలీయులకు విరోధముగా లేచి ఇశ్రాయేలీయులను లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా. ఇక్కడ దావీదును సాతాను ప్రేరేపించాడు. ఏమనంటే తన దగ్గర ఉన్నటువంటి సైన్యమును లెక్కించాలి అని. అనగా తాను కలిగి ఉన్నటువంటి సైన్యము ఎంతమంది ఉన్నారు, దీనిని బట్టి అపవాది యొక్క ఉద్దేశం ఏమిటంటే దావీదులోనికి గర్వం తీసుకురావాలి అనే ఉద్దేశముతో దావీదులోనికి ఈ ఆలోచన అనగా ప్రేరణ కలగజేశాడు. అయితే దావీదు దీనిని గ్రహించకుండా అపవాది యొక్క ప్రేరణకు లోబడ్డాడు. దీని వలన అక్కడ జరిగిన నష్టం ఏంటంటే మరి చాలామంది అక్కడ సైనికులు చనిపోతారు. 14వ వచనం. కావున యెహోవా ఇశ్రాయేలు మీదకి తెగులు పంపగా ఇశ్రాయేలీలలో 70,000 మంది చచ్చిరి. అపవాది దావీదుకు ప్రేరేపణ కలగజేసినప్పుడు అది అపవాది యొక్క ప్రేరేపణని దావీదు గ్రహించకపోవటను బట్టి, మరి దావీదు ఆ ప్రేరేపణకు లోబడుటను బట్టి ఇక్కడ అన్యాయంగా 70,000 మంది చనిపోయారండి. దీనికి గల కారణం ఎవరంటే దావీదు అపవాది యొక్క ప్రేరణకు లోబడ్డాడు. అపవాది ఆ ప్రేరణ ఎందుకు కలగజేసిందంటే తనలో గర్వమును కలగజేయాలని. ఆ గర్వం అనేది దేవునికి అసహ్యమైనది, అది దేవునికి అవిధేయకరమైనది. అటువంటి గర్వాన్ని దావీదులో కలగజేయాలని అపవాది ప్రేరేపించాడు. అయితే అది దావీదు గ్రహించకపోవటను బట్టి మరి అక్కడ చాలా నష్టం అనేది జరిగింది. అపవాది యొక్క తంత్రాలు అనగా అపవాది ఒక వ్యక్తిని పాపము చేయడానికి వాడు వాడేటువంటి బాణాలన్నమాట. వాడు అనేకమైన రకాలు బాణాలను ఉపయోగిస్తాడు. వాడు ఎందుకు ఉపయోగిస్తాడు అంటే ఒక వ్యక్తిని దేవుని నుంచి దూరము చేయాలి. దేవుని నుంచి దూరము చేయడానికి వాడు అనేకమైనటువంటి బాణాలను వేస్తాడు. వాడు వేసేటువంటి బాణాలలో అనగా అపవాది యొక్క తంత్రాలలో ప్రేరేపణ అనేది ఇది ఒక తంత్రము. వాడు ఒక ప్రేరేపణ కలగజేస్తాడు. ఎందుకు అంటే ఆ వ్యక్తిని పాపంలో పడవేయడానికి. ఆ వ్యక్తిని పాపంలో పడవేసిన తర్వాత ఆ వ్యక్తి దేవునికి దూరం అయిపోతాడు. ఒక వ్యక్తి ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోతాడో అప్పుడు అపవాది ఆ వ్యక్తిని ఏదైనా చేయగలుగుతాడు. ఆ వ్యక్తిని దేవునికి దూరం చేస్తాడు. ఇంకొకటి, పరలోక రాజ్యానికి అనర్హుడుగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ వ్యక్తిని పాపము చేయడానికి ప్రేరేపణిస్తాడు. అపవాది గనక ప్రేరేపణ ఇచ్చాడు అంటే అది ఒకటి దేవునికి దూరం చేయడం, ఇంకోటి పరలోకానికి అనర్హులుగా చేయడం. కాబట్టి అపవాది యొక్క ప్రేరణను మనం గ్రహించి దాని నుంచి మనం తప్పించుకోవాలి. అపవాది యొక్క తంత్రాలు, అపవాది యొక్క తంత్రములలో ప్రేరేపణ ఇది ఒక తంత్రము, ఇది అపవాది యొక్క బాణము. అపవాది యొక్క బాణాన్ని మనం విరగగొట్టాలి. అపవాది యొక్క ఆలోచనను, వాడి తంత్రములను గ్రహించి వాటి నుంచి మనము పారిపోవాలి, వాటి నుంచి మనం వైదొలగాలి. ఇక్కడ అననీయ, సప్పీరా వీళ్ళిద్దరూ కూడా అపవాది యొక్క ప్రేరేపణకు లోబడ్డారు. అపవాది యొక్క ప్రేరేపణకు లోబడి దేవునికి దూరం అయిపోయారు. దావీదు కూడా అపవాది యొక్క ప్రేరేపణకు లోబడ్డాడు. అపవాది యొక్క ప్రేరేపణకు లోబడటం బట్టి మరి అక్కడ అనేక మంది అనేది చనిపోయారు. అపవాది గనక ప్రేరణ కలగజేశాడు అంటే వాడి ఉద్దేశం ఒకటే, ఆ వ్యక్తి ద్వారా పాపము చేయించాలి. ఆ వ్యక్తి ద్వారా పాపము చేయించుటను బట్టి ఆ వ్యక్తిని దేవునికి దూరం చేయగలుగుతాడు. కాబట్టి వాడి ఉద్దేశం ఏంటంటే ఒక వ్యక్తిని దేవునికి దూరం చేయాలి అంటే ఆ వ్యక్తికి దేవునికి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధాన్ని తెంచివెయ్యాలి అంటే ఆ వ్యక్తితో పాపము చేయించడానికి ప్రేరణ కలగజేస్తాడు. అయితే ఈ ప్రేరణను మనం మన వాక్యము చేత దాన్ని అణిచివేసి వాక్యానుసారంగా మనం ప్రవర్తించాలి. ఈ విషయంలో మనం జయించాలి. వాక్యానికి విరుద్ధకరమైన ప్రేరణ అంటే అది అపవాది యొక్క ప్రేరణ. వాక్యానుసారంగా ఉన్నది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రేరణ. వాక్యానికి విరుద్ధకరమైనది అపవాది యొక్క ప్రేరణ, అనగా అపవాది యొక్క తంత్రము. అయితే మనము ఈ అపవాది యొక్క తంత్రములను గ్రహించి వాటి నుంచి మనం తప్పించుకోవాలి. ఈ అపవాది యొక్క తంత్రములను గ్రహించి వాటి నుంచి మనము తప్పించుకోవాలి. ఎప్పుడైతే ఈ అపవాది యొక్క తంత్రములను మనం గ్రహించి వాటి నుండి మనం తప్పించుకుంటామో దేవునికి మనకు మధ్య ఉన్న ఆ సంబంధం అనేది నిలిచి ఉంటుంది. ఆధ్యాత్మికంగా మనం ఎదగాలి అంటే ఖచ్చితంగా అపవాది యొక్క తంత్రాలను మనం గ్రహించాలి. గ్రహించడం మాత్రమే కాదు కానీ వాటిని అణగద్రొక్కాలి. వాటిని అణగద్రొక్కి క్రీస్తు వాక్యము చేత మనము నిలబడాలి.